దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. కూడిన మీకు ప్రభునందు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరోసారి మీ మధ్యలోనికి రావడానికి ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథం గురించి మనం ఒక్కొక్క కీర్తన గత కొంతకాలంగా ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ కీర్తనల గ్రంథంపై వ్యాఖ్యానం మీరు వింటున్నారు. ఇప్పటికీ 9 కీర్తనలు మనం వరుసగా కీర్తనల గ్రంథంలో ఒక్కొక్క కీర్తనను మనం ధ్యానం చేస్తాం. ఈరోజు 10వ కీర్తనను ధ్యానం చేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రభుని మనస్ఫూర్తిగా స్తుతిస్తున్నాను. 10వ కీర్తనను మనం వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. 150 కీర్తనలలో ఈ 10వ కీర్తన ఎవరు రాశారు, ఏ సందర్భంలో రాశారు అనేటువంటి వివరాలు ప్రతి కీర్తనకు పైన చిన్ని అక్షరాల్లో వివరణ ఉన్నట్లుగా ఈ కీర్తనకు లేదు. 10వ కీర్తనకు 10వ కీర్తన 9వ కీర్తన రాసినటువంటి దావీదు గారే వ్రాసారని అనేక మంది బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. ఏదేమైనా 10వ కీర్తనను ఒక్కొక్క వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. 10వ కీర్తనలో ప్రాముఖ్యంగా మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రాముఖ్యమైనటువంటి ఒక 4 ప్రశ్నలు మనకు కనిపిస్తాయి. ఈ కీర్తన ధ్యానించే సమయంలో గొప్ప మర్మయుక్తమైనటువంటి, మనకు అర్థం కానటువంటి వచనాలేమి లేవు. చాలా సులభతరంగా సరళ వైఖరిలో ఈ పదప్రయోగం అంతా కూడా 10వ కీర్తనలో ఉంది. మనం ఒక్కొక్క వచనాన్ని చదువుదాం. మొట్టమొదటి వచనం చదువుతున్నాను. యెహోవా, నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు? ఆపత్కాలంలో నీవెందుకు దాగి ఉన్నావు? దేవునిపై సంధించినటువంటి ప్రశ్నలు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. యెహోవా, నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు? యెహోవాని అడిగినటువంటి ప్రశ్న, నీవెందుకు దూరంగా నిలుచుచున్నావు? సహజంగా మానవుడికి దేవుడు దూరంగా ఉన్నాడు అనేటువంటి ఆలోచన ప్రారంభమైతే ఆ ప్రారంభంలో నుండి వచ్చేటువంటి ఆ ప్రశ్నలోంచి వచ్చేటువంటి భయం అత్యంత భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు కీర్తనాకారుడు దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు, నీవెందుకు దూరంగా నిలుచుచున్నావు? ఇది పరిపక్వత లేని ప్రశ్నగా మనకు కనిపిస్తుంది. ఆపత్కాలములలో నీవెందుకు దాగి ఉన్నావు?
ఆపత్కాలములలో దేవుడు దాగి ఉంటాడా? నిజానికి యెహోవా మానవులకు దూరంగా నిలిచి ఉంటాడా? లేదు, లేదు. అతి సమీపంగా ఉండగలిగినటువంటి దేవుడు మన దేవుడు. ఉంటున్న దేవుడు కూడా మన దేవుడే. అయితే దేవుని యొక్క ఆ సహవాసాన్ని అర్థం చేసుకోలేనటువంటి, చుట్టూ భయంకరమైనటువంటి సమస్యలలో ఉన్న మనిషి అపరిపక్వతతో అనేటువంటి మాట లేదా ప్రశ్నగా కనిపిస్తుంది ఈ ప్రశ్న. యెహోవా, నీవెందుకు దూరంగా నిలుచుచున్నావు? ఆపత్కాలములలో నీవెందుకు దాగి ఉన్నావు? నిజమే, ఇలాంటి ప్రశ్న మీలో ఎవరైనా దేవుని మీద సంధించారా? యెహోవా, దూరముగా నువ్వెందుకు నిలుచుచున్నావు అని దేవుణ్ణి అడిగారా? ఆపత్కాలంలో నీవెందుకు దాగి ఉన్నావు అని దేవుణ్ణి అడిగారా? నిజానికి మన దేవుడు ఆపత్కాలంలో దాగి ఉండే దేవుడు కాదు, ఆపత్కాలములలో మనల్ని దాచే దేవుడు. ఆ విషయాన్ని అర్థం చేసుకోకపోతే, అర్థం కాకపోతే అపరిపక్వతతో కూడినటువంటి ప్రశ్నలు ప్రారంభమవుతాయి విశ్వాస జీవితంలో. సరే, ఈ ప్రశ్నలతో ప్రారంభించబడినటువంటి కీర్తనలో మరొక ప్రశ్నలు కూడా కనిపిస్తాయి మనకి. చూడండి, ఇదే కీర్తన 13వ వచనం, దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా? ఇప్పుడు దేవుణ్ణి అడుగుతున్నాడు ఈ ప్రశ్న కూడా, కానీ దేవుని కొరకు అడగడం లేదు. దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా? దుష్టుల గురించి దేవుని అడుగుతున్నాడు. దేవా, నిన్ను దుష్టులు తృణీకరిస్తున్నారు, ఎందుకు తృణీకరిస్తున్నారు? ఇంకా అడుగుతాడు, నీవు విచారణ చేయవని వారు తమ హృదయములో అనుకున్నట ఎలా? దుష్టులు తమ మీద నీవు విచారణ చేయవని దుష్టులు నీ కొరకు అనుకుంటున్నారు, ఎందుకు అలా అనుకుంటున్నారు? నిజమే, దేవుడు దూరంగా ఉన్నాడని, దేవుడు దాగి ఉన్నాడని ప్రశ్నించినటువంటి కీర్తనాకారుడు 13వ వచనం వచ్చేసరికి దేవుణ్ణి ప్రశ్నించేటువంటి ప్రశ్నల యొక్క తీరులో పరిపక్వత కనిపిస్తుంది మనకి. మొదటిగా దేవుని మీద అపరిపక్వతతో కూడినటువంటి ప్రశ్న సంధించినప్పటికీ 13వ వచనం వచ్చేసరికి దుష్టులు నిన్ను తృణీకరిస్తున్నారు, ఎందుకు తృణీకరిస్తున్నారని, ఇక నీవు ఆ దుష్టుల మీద విచారణ చేయవని వారు అనుకుంటున్నారు, ఎందుకు అనుకుంటున్నారని దేవుని మీద ప్రశ్నలు సంధించాడు కీర్తనాకారుడు. సరే, ఈ మొదటి వచనానికి 13వ వచనానికి చాలా పరిపక్వత కనిపిస్తుంది. ఈ మధ్యలో ఉన్న వచనాలను కూడా ఒకసారి మనం చూద్దాం.
రెండవ వచనం చదువుతున్నాను. దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు, వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకుందురుగాక. ఈ కీర్తనలు ఎక్కువ దుష్టుడు గురించి, దుష్టుల గురించి వ్రాస్తూ వాళ్ళని ఎండగట్టేటువంటి ప్రయత్నం చేస్తాడు కీర్తనకారుడు. దుష్టుడు గర్విస్తాడట, దీనుని వడిగా తరుముచున్నాడు. దీన మనసు కలిగిన వాడిని, దేవుని యొద్ద దీనముగా ఉన్నవాడిని దుష్టుడు తరుముతున్నాడట. వారు యోచించిన మోస క్రియలలో తామే చిక్కుకుందురుగాక. దుష్టులు యోచన చేస్తారు, మోసక్రియలు చేయడానికి, దీనుణ్ణి తరమడానికి ప్రయత్నం చేస్తారు, యోచిస్తారు, ఆలోచిస్తారు. కానీ వారు ఆలోచించినటువంటి ఆ మోసపు క్రియలలో తరుముతున్నటువంటి దుష్టులే చిక్కుబడిపోతారు అని కీర్తనాకారుడు రెండవ చరణాన్ని వ్రాశాడు. ఇక మూడవ చరణం, మూడవ వచనం చూస్తే, దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు, లోభులు యెహోవాను తిరస్కరింతురు. దుష్టులట తమ మనోభిలాషను బట్టి అతిశయిస్తారట. అతిశయించాలి, గుర్రములను బట్టి కాదు, రౌతులను బట్టి కాదు, మన దేవుడైన యెహోవా యందు మనం అతిశయించాలి. మన ప్రభు మన కొరకు కార్చిన పరిశుద్ధ రక్తాన్ని బట్టి, మనకు ఇచ్చినటువంటి విమోచన క్రయధనము ద్వారా మనల్ని కొనుక్కుని ఆయన స్వాస్థ్యంగా చేసుకుని ఆయన మనకిచ్చినటువంటి రక్షణను బట్టి మనం అతిశయించాలి. కానీ దుష్టులట తమ మనోభిలాషను బట్టి, మనసు యొక్క అభిలాషను బట్టి వారు అతిశయపడతారట. మన మనస్సు యొక్క అభిలాషను బట్టి, కోరికలను బట్టి మనం అతిశయపడకూడదు. మనం అతిశయపడాలంటే మన దేవుడైన యెహోవా యొక్క కార్యములను బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయనను బట్టి మనం అతిశయపడాలి. అయితే కీర్తనాకారుడు దుష్టులు అలా తమ మనోభిలాషను బట్టి అతిశయపడతారు, లోభులు యెహోవాను తిరస్కరింతురు అని అన్నాడు. లోభులు అనంటే క్రింద దోచుకుని వారిని, క్రింద చిన్ని అక్షరాల్లో వ్రాయబడింది, దోచుకుని వారిని దీవింతురు. నిజమే, చాలామంది అనుకునేటువంటి మాటే ఇది. వారు చూడండి దోచుకుంటారు, ఉద్యోగం, లంచం, అంతేకాదు రెండు రకాలుగా మూడు రకాలుగా సంపాదన దోచుకుంటున్నారు ప్రజల్ని, వారి పరిస్థితి బాగుంది, వారు దీవెనకరంగా ఉన్నారు అని చాలామంది చాలాసార్లు అనుకుంటారు. కానీ అది దీవెన కానే కాదు. లోభులు యెహోవాను తిరస్కరింతురు. దేవుణ్ణి తిరస్కరించేవారే కదా.
లంచగొండితనము, దేవుని తిరస్కరించేవారు కదా, దేవునికి విరుద్ధమైనటువంటి లోభత్వము కలిగి ఉంటారు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు దేవునినే ఆస్తిగా, స్వాస్థ్యంగా కలిగి ఉంటారు. లోబులు యెహోవాను తిరస్కరింతురు. దేవుణ్ణి తిరస్కరిస్తారు, దేవుని మాటలను తిరస్కరిస్తారు, దేవుని సన్నిధిని తిరస్కరిస్తారు వాళ్ళు. ఇక 4వ వచనం, దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయుడనుకుందరు, దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచిందురు. దుష్టుల మీద విరుచుకుపడుతున్నాడు కీర్తనాకారుడు. దుష్టులు అనుకుంటారు, దుష్టుల గురించి వ్రాస్తున్నాడు. పొగరెక్కి యెహోవా విచారణ చేయుడనుకుందరు. దేవుడున్నాడా? దేవుడుంటే ఒకవేళ మన మీద తీర్పు తీరుస్తాడా? దేవుడే ఉంటే ఇలా ఎందుకు జరుగుద్ది, అలా ఎందుకు జరుగుద్ది? దేవుని గురించి విచారణ చేయుడని తమ మనసుల్లో వాళ్ళు అనుకుని వాళ్ళు పొగరెక్కినటువంటి శైలిలో వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అందుకనే కీర్తనాకారుడు రాశాడు, దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయుడనుకుందరు, దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు. దేవుడు లేడని ఎవరంటారు? దేవుడు ఉంటే చూపించని ఎవరంటారు? భూమి ఎలా పుట్టిందని, సూర్యుడు ఎలా పుట్టాడని, చంద్రుడు ఎలా పుట్టాడని, మానవుడు ఎలా పుట్టాడని అనేకమైనటువంటి అభిప్రాయాల్ని వారు కలిగి ఉండి దేవుణ్ణి తృణీకరిస్తారు. దేవుడు లేడని చెప్పుకుంటారు, ఇంకా వాదిస్తారు. అలాంటి వాదన దేవుని ముందు నిలబడదు. దేవుడు వారిని విచారిస్తాడు, దేవుడు వారిని తీర్పు తీరుస్తాడు. దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు. 5వ వచనం చదువుతున్నాను. వారెల్లప్పుడూ భయము మానుకుని ప్రవర్తింతురు. నిజమే, దేవుని యందు భయము లేనటువంటి జీవితం, భయపడనటువంటి జీవితం, భయము లేకుండా వారి యొక్క ప్రవర్తనను దేవుని ముందు భయము లేని ప్రవర్తనగా కలిగి ఉంటారు. నీ న్యాయ విధులు ఉన్నతమైనవి, వారు ఉన్నతమైనవి, నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును. వారు తమ శత్రువులందరినీ చూచి తిరస్కరింతురు. దేవుని న్యాయ విధులంట దుష్టులకి, దేవుడు లేడని అభిప్రాయపడే వారికి అందనంత ఉన్నతంగా ఉంటాయి. వారి జ్ఞానానికి అందవు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క సృష్టి కార్యము, దేవుని యొక్క చేతి పని, దేవుని యొక్క నిర్మాణము ఈ లోకంలో ఉన్న దేవుడు లేడని వాదించి యోచించే వారికి అర్థం కానంత ఉన్నతమైన స్థానంలో, స్థాయిలో దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క క్రియలు ఉంటాయని కీర్తనాకారుడు వ్రాస్తూ ఉన్నాడు. ఏమని? వారెల్లప్పుడూ భయం మానుకుని ప్రవర్తించరు, నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును. దేవుని యొక్క న్యాయ విధులన్నీ కూడా మానవునికి అందనంత ఎత్తైనటువంటి స్థాయిలో ఉన్నాయి. కానీ ఆ న్యాయ విధులను గురించి అర్థం చేసుకునే జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు కాబట్టి ఆయనను మనం తెలుసుకోగలిగాం, ఆయనను మనం ఎరిగి ఉన్నాం, ఆయనను మనం ప్రకటిస్తున్నాం, ఆయనను మనం స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ప్రేమిస్తున్నాం కదా. ఇక 6వ వచనం, మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకుందరు. చాలామంది జీవితాల్లో ఇదే అభిప్రాయం, ఇదే అభిప్రాయం. కట్టుకున్న ఇల్లు, సంపాదించిన ఆస్తి, సాధించినటువంటి విజయాలు, మనకుండేటువంటి వస్తువాహనాలు, మనకుండేటువంటి పొలము, మనకుండేటువంటి ఆస్తి అంతస్తు అంతా కూడా మనము ఎప్పుడూ అనుభవిస్తామని పాపం అమాయకంగా అభిప్రాయపడుతూ ఉంటారు. ఎప్పుడు మేము కదల్చబడము, మేము స్థిరంగా ఈ భూమి మీద ఉండిపోతాము అని మోసపోతూ ఉంటారు. కానీ ఏం జరుగుతుందో తెలుసా? ఒకరోజు ఈ భూమిని మనందరూ విడిచిపెట్టాలి. ఒకరోజు మనందరూ ఈ శరీరాల్ని విడిచిపెట్టాలి. సంపాదించిన ఆస్తి కావచ్చు, సాధించినటువంటి విజయాలు కావచ్చు, పొందినటువంటి పేరు ప్రతిష్టలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ భూమి మీద విడిచిపెట్టి నిత్య రాజ్యమును కోసము లేదా నిత్య రాజ్యపు వారసత్వము పొందుకోకపోతే నిత్య నరకాగ్నికో మానవుని యొక్క ఆత్మ వెళ్ళిపోవాలి. ఇక్కడ స్థిరంగా ఉండడానికి అవకాశం లేనేలేదు. అదే వ్రాస్తున్నాడు, మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకుందరు. ఆపద కలిగినప్పుడు వాళ్ళకి బుద్ధి వచ్చి అప్పుడు దేవుని దగ్గరికి రావడం కంటే ఆపద కలగక ముందే దేవుని యొక్క న్యాయ విధులని మీద మనస్సు పెట్టి ఆయనను ప్రేమిస్తూ ఆయనను అర్థం చేసుకుని ఆయన యొక్క పాద సన్నిధికి రాగలిగితే ఎంత ఆశీర్వాదం అది. చూడండి, 7వ వచనం చదువుతున్నాను. వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది, వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. దుష్టుల గురించి ఎంత ఎండగడుతున్నాడో చూడండి, దుష్టుల గురించి ఎంత వివరంగా రాస్తున్నాడో చూడండి, పొగరెక్కినటువంటి దుష్టుల గురించి ఎంత బాగా వ్రాస్తున్నాడో చూడండి. అంటాడు ఇక్కడ, వారి నోరు శాపంతో ఉంది, కపటంతో ఉంది, వంచనతో ఉంది. శాపము, కపటము, వంచన ఎవరి నోటి నుండి వస్తాయంటే దుష్టుల నోటి నుండి వస్తాయి. వారి నాలిక క్రిందట చేదు విషము ఉంటుందంట. పాములో ఉండేటువంటి విషయం గురించే మాట్లాడుకుంటారు, కానీ చేదైనటువంటి మాటలు, కపటముతో కూడినటువంటి మాటలు, వంచనతో కూడినటువంటి మాటలు ఈ మానవుని యొక్క నోటిలో ఉండి దుష్టుడిగా తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ దేవుడు లేడని అనుకుంటూ ఈ లోకంలో దేవుని మీద పొగరెక్కినటువంటి మాటలతో వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. చేటును పాపమును వారి నాలుక కింద దాచుకుంటారు. కాబట్టి వారు మాట్లాడుతున్నప్పుడు శాపముతో కూడినటువంటి, కపటముతో కూడినటువంటి, వంచనతో కూడినటువంటి మాటలు ఎప్పుడు వస్తూ ఉంటాయి. ఆశీర్వాదపు వచనాలు ఎప్పుడు రావు. 8వ వచనం చదువుతున్నాను. తామున్న పల్లెల యందలి మాటు చోటులలో పొంచియుందురు, చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు, వారి కన్నులు నిరాధారులను పట్టుకుని వలనని పొంచి చూచును. పల్లె యందలి మాటు చోట్లలో పొంచియుందురు అంటే పల్లెల్లో అమాయకపు ప్రజల మధ్యలో లేదా నాగరికతకు నోచుకునేటువంటి ప్రజల మధ్యలో వారు విరుచుకుపడతారట. అంతేకాదు వారు ఇంకా ఏం చేస్తారంటే మాటు చోటులలో ఉంటారట. చాటుగా మాటుగా మానవుల్ని ఇరికించుదామని వలవేసి వాళ్ళని ఇరికించి వాళ్ళని నాశనం చేద్దామని, వాళ్ళ నుండి దోచుకుందామని ఈ దుష్టులు ఆలోచన చేస్తూ ఉంటారట. తామున్న పల్లి అందలి మాటు చోటులలో పొంచి ఉందరు. పొంచి ఉండేటువంటి అలవాటు దేనికి ఉంటుందో తెలుసా? క్రూర మృగానికి ఉంటుంది. పొంచి ఉందురు, చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు. అపరాధము లేని వారిని, అపరాధము క్రీస్తు యొక్క రక్తము వలన పోగొట్టుకున్న వారిని, అపరాధము నుండి విముక్తి పొందిన వారిని, నిరపరాధులను ఈ అపరాధులు, ఈ దుష్టులు చంపుతారట. చాటైన స్థలంలో నిరపరాధులను చంపుదురు, వారి కన్నులు నిరపరాధులను పట్టుకుని వలనని పొంచి చూచును. క్రూర మృగంగా వాళ్ళు పొంచియుందురు, పొంచి చూతురు అని చెప్పి ఈ పదప్రయోగం చూస్తున్నప్పుడు లోకంలో ఉండేటువంటి దుష్టుల యొక్క పొగరెక్కినటువంటి పరిస్థితి అర్థం చేసుకోగలం. చూడండి 9వ వచనం, గుహలోని సింహం వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు, బాధపడు వారిని పట్టుకుని పొంచియుందురు, బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకుందురు. గుహలోని సింహం వలె వాళ్ళు చాటుగా ఉండి నక్కి నక్కి చూస్తూ వారు పొంచి ఉంటారట. బాధపడు వారిని పట్టుకుని పొంచి ఉందరు, బాధపడు వారిని పట్టుకొన పొంచి ఉందరు, బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకుందరు. బాధపడేటువంటి వారిని పట్టుకునేటువంటి ఆ స్థితి దుష్టులలో ఉంది. ఈ క్రైస్తవ సంఘాలలో దుష్టులుగా మనసులో ఉండి పైకి పరిశుద్ధత లేదా విశ్వాసపు జీవిత యాత్రలో కొనసాగుతున్నటువంటి దుష్టులు ఈ బాధలలో ఉన్న వారిని వారు ఏదో ఈ లోకంలో ఆదరణకరమైనటువంటి మాటలు చెప్పి వారి యొద్దకు తెచ్చుకుని వారి యొద్దకు రమ్మని దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు.
దుష్టులు దోచుకుంటున్నారు. దోచుకునే వారిని దుష్టులు అంటారు. సింహం గుహ యొద్ద ఎలాగైతే సింహం నక్కి కాచి పొంచి ఉంటుందో, అదేవిధంగా బయట ఉన్నటువంటి సంఘానికి బయట ఉండేటువంటి దుష్టులైనా కానీ, సంఘము లోపల తోడేళ్ల వలె ఉండేటువంటి దుష్టులు కానీ, దోచుకుందామనేటువంటి దుష్టులు కానీ, ఎవరిని దోచుకుంటారట? బాధపడు వారిని పట్టుకొన పొంచి ఉందురు. నువ్వు అప్పుల్లో ఉన్నావా రా అని చెప్పి అప్పుల్లో ఉన్న వారిని దోచుకుంటారు. నువ్వు అనారోగ్యంగా ఉన్నావా రా అని చెప్పి అనారోగ్యంగా ఉన్న వారి దగ్గర దోచుకుంటారు. నీకు ఆర్థిక సమస్య, మానసిక సమస్య, కుటుంబ సమస్య, ఏ సమస్య అయినా నువ్వు రా, వస్తే నేను నీ దగ్గర దోచుకుంటాను అని చెప్పి దుష్ట ఆలోచనతో సంఘము లోపల కూడా దుష్టులు ఉన్నారు, సంఘము బయట ఇక ఉండనే ఉన్నారు దుష్టులు. చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. ఈ కీర్తనలో కీర్తనాకారులు దుష్టుల గురించి ఎండగట్టేటువంటి పద్ధతి, పొగరెక్కినటువంటి ఆ దుష్టుల గురించి వివరిస్తున్నటువంటి పద్ధతి చూస్తే ఎంత ఆశ్చర్యం కలుగుతుందో. ఇక 10వ వచనం చదువుతున్నాను. కాగా నిరాధారులు నలిగి వంగుదురు, వారి బలాత్కారం వలన నిరాధారులు కూలుదురు. ఆధారము లేని వారు నలిగిపోతారట. ఆధారం లేనటువంటి వారు కృంగిపోతారట, కూలిపోతారట. ఎవరి వలన? దుష్టుల వలన. ఎవరి వలన? దేవుడు లేడని పొగరెక్కినటువంటి మాటల చేత దోచుకునేవారు, శాపగ్రస్తమైనటువంటి మాటలు మాట్లాడుతూ వంచన చేస్తూ పొంచి ఉన్నటువంటి దుష్టుల వలన నిరాధారులట నలిగిపోతారట, నిరాధారులట కూలిపోతారట. ఎందుకని? వారికి ఆధారం లేదు కదా. ఆధారం లేనటువంటి నిరాధారులు నలిగిపోతారు, కూలిపోతారు. కానీ ఆధారం దేవుడిగా చేసుకున్నటువంటి జీవితాలు స్థిరముగా నిలబడి ఉంటాయి. దేవుణ్ణే కనుక నువ్వు ఆధారంగా చేసుకుంటే, నా ఆధారము నీవే అని మన ప్రభు అయినటువంటి దేవునితో నువ్వు చెప్పగలిగితే మన దేవుడు నమ్మదగినటువంటి దేవుడై ఉన్నాడు. కానీ నిరాధారులు దుష్టుల వలన నలిగిపోతారు, నిరాధారులు అదే దుష్టుల వలన కూలిపోతారట. 11వ వచనం, దేవుడు మరచిపోయిను, ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములో అనుకుందురు. దేవుడు మరిచిపోయెను, <laughs> దేవుడు మరిచిపోయెను అని చెప్పి ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని చెప్పి దుష్టులు వారి హృదయంలో అనుకుంటారట. దేవుడు మర్చిపోయాడని వీళ్ళు అనుకుంటారట. దేవుడు మర్చిపోతాడు. ఎప్పుడో తెలుసా? మన పాపములను ఆయన మర్చిపోయి మనల్ని ఆయన క్షమించిన తరువాత మనల్ని ఆయన యొక్క పరిశుద్ధతలోనికి, ఆయన యొక్క కృపలోనికి, ఆయన యొక్క మహిమలోనికి, ఆయన యొక్క సన్నిధికి, ఆయన యొక్క శరీరముగా, సార్వత్రిక సంఘముగా మనల్ని చేర్చుకున్న తరువాత మన యొక్క ప్రతి దోషాన్ని మర్చిపోతాడు. కానీ ఈ దుష్టుడు అనుకుంటున్నాడు దేవుడు మర్చిపోతాడు నేను చేసినటువంటి ఆ యొక్క దుష్టక్రియ అని చెప్పి దుష్టుడు అనుకుంటున్నాడు. 12వ వచనం, యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. 12వ వచనంలో ఇప్పుడు అంటున్నాడు. మొదటి వచనంలో ఏమన్నాడు? నీవు దూరంగా నిలుచుంటావా, నువ్వు దాగి ఉంటావా అని మొదటి వచనంలో అన్నటువంటి కీర్తనాకారుడు ఇప్పుడు అంటున్నాడు, యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. నిజానికి దేవుడు బాధపడేవారిని మరువడు, విడువడు. ఆ బాధపడేవారు దేవుణ్ణి ఆధారం చేసుకుంటే, దేవుణ్ణి ఆధారం చేసుకుంటే దేవుడు మరువడు, విడువడు. కానీ ఆధారం చేసుకోకుండా నిరాధారులుగా ఉన్నప్పుడు, దేవుణ్ణి తృణీకరించినప్పుడు దేవుడు ఏ విధంగా సహాయం చేస్తాడు? 13వ వచనం మనం చదువుకున్నాం ప్రశ్న, దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా? నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట ఎలా? ఇప్పుడు దుష్టుల గురించి దేవుని దగ్గర ప్రశ్నిస్తున్నాడు. ప్రభువా, ఈ దుష్టులు నిన్ను ఎందుకని తృణీకరిస్తున్నారు? ఈ దుష్టులు తమ హృదయంలో నీవు విచారణ చేయవని వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పుడు పరిపక్వతతో కూడినటువంటి ప్రశ్న. దేవుని దగ్గర మనం ప్రార్థన చేసిన, దేవుని దగ్గర మనం ప్రశ్నించిన, మన తండ్రి అయినటువంటి దేవుని దగ్గర మనం ప్రశ్నించిన పరిపక్వతతో దేవుని యొక్క జ్ఞానము కలిగి మనం అడిగే విషయాన్ని అడగడం ఏమాత్రం తప్పు కాదు. కానీ అపరిపక్వతతో అజ్ఞానంగా మనం దేవుణ్ణి ప్రశ్నించకూడదు. ఎలాగా? నువ్వెందుకు దూరంగా నిల్చున్నావు, నువ్వెందుకు దాగున్నావు? దేవుడు దాగుంటాడా? దాగుండడు. నిజానికి ఆది ఆదాము దేవుని ముందు నిలవడానికి ధైర్యం సరిపోక ఆదాము దాగి ఉన్నాడు. ఆదాము సంతతిగా ఉన్న మనం అందరం కూడా దేవుని ముందు నిలబడలేని దుష్ట ఆలోచన వలన దేవునికి దూరంగా, దేవునికి దాగి ఉన్నాం. కానీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృపా కనికరముల వలన, ఆయన యొక్క రక్తము కార్చినటువంటి ఆ బలియాగం వలన క్రీస్తు యొక్క సన్నిధిలోనికి మనం రాగలిగాం.
14వ వచనం, నీవు దీనిని చూచి ఉన్నావు కదా, వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు. నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకుందురు, తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు. నీవు దీనిని చూచి ఉన్నావు కదా, వారికి ప్రతీకారము చేయుటకై, ఎవరికి? దుష్టునికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు. వారు పన్నుతున్నటువంటి కుట్ర, పగ అంతా కూడా కనిపెట్టి చూస్తున్నాడు దేవుడు. నిరాధారులు తమను నీకు అప్పగించుకుందరు. ఆధారం లేదు అని ఎంతవరకు అనుకున్నవారు నిన్ను ఆధారంగా చేసుకుని దేవా నిన్ను వారిని నీకు అప్పగించుకుంటారు. నిజమే, ఈ కీర్తన చూస్తున్నటువంటి, ఈ వర్తమానం వింటున్నటువంటి మీలో ఎవరైనా నాకు ఆధారం లేదు, దిక్కు లేదు అని అన్నవారు ఎవరైనా ఉంటే, దేవా నీవే నా దిక్కు, నీవే నా ఆధారం. దేవునికి నీవు అప్పగించుకుంటే దేవుడు నీ పక్షంగా నిలిచి నీకు ఆధారంగా ఉండి దేవుడు సహాయం చేస్తాడు. తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు. దేవుడు సహాయం చేస్తాడట, తండ్రిగా సహాయం చేస్తాడట. 15వ వచనం చదువుతున్నాను. దుష్టుల భుజమును విరగొట్టము, చెడ్డవారి దుష్టత్వము ఏమియు కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయము. దుష్టుల భుజమును విరగొట్టము. దుష్టుల భుజం విరగొట్టడం అంటే వాళ్ళకి ఏమీ చేయకుండా లేకుండానట్లు వారి క్రియలన్నీ కూడా విరగొట్టాయి. చెడ్డవారి దుష్టత్వము ఏమీ కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయము. దానిని గూర్చి విచారణ చేయము. దేవుడు ఈ దుష్టుల యొక్క దుష్ట కార్యముల మీద విచారణ చేసి, ఇక విచారణ చేయాల్సిందేమీ లేదు, పరిపూర్ణంగా విచారణ చేశాను అన్నట్లుగా నువ్వు విచారణ చేయ్యా. నిన్ను వాళ్ళు విచారణ చేయడని, నువ్వు మర్చిపోతావని, నువ్వు పట్టించుకోవని దుష్టులు అనుకుంటున్నారు. నీవు విచారణ చేయ్యా అని కీర్తనాకారుడు దేవునితో ప్రార్థన చేస్తున్నాడు. 16వ వచనం, యెహోవా నిరంతరము రాజయ్యున్నాడు, ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి. నశించిపోవును కాదు, నశించిపోయిరి. యెహోవా నిరంతరము రాజయ్యున్నాడు, ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి. ఆయన రాజ్యము, ఆయన దేశము పరిశుద్ధ రాజ్యము, విశ్వాస రాజ్యము, నీతి రాజ్యము. ఆయన రాజ్యములో అన్యజనులకు, దుష్టులకు ఏ విధమైనటువంటి స్థానము లేనే లేదు. 17వ వచనం, యెహోవా, లోకులు ఇకను భయకారకులు కాకుండానట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు. బాధపడేవారి పక్షముగా ఇంతవరకు ప్రార్థన చేసినటువంటి కీర్తనాకారుని యొక్క మొరను దేవుడు విన్నాడు. అది కీర్తనాకారుడు నమ్ముతున్నాడు. అందుకనే యెహోవా, లోకులు ఇకను భయకారకులు కాకుండానట్లు, లోకంలో ఉన్నవాళ్ళు, నిన్ను ఎరుగనటువంటి వారు లేదా నిన్ను తృణీకరించినటువంటి వారు ఇక ఇది వరకటి వలె భయకారకులు కాకుండానట్లుగా బాధపడు వారి కోరికను నీవు విన్నావు అని కీర్తనాకారుడు అంటూ 18వ వచనం చివరి వచనం అంటాడు, తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయమును స్థిరపరిచి చెవియొగ్గి ఆలకించితివి. కీర్తనాకారుడు ముగిస్తూ అంటున్నాడు, నీవు చెవియొగ్గి ఆలకించావు, నీవు స్థిరపరిచావు. నలిగిన వారిని, కృంగిన వారిని, దుష్టులెంత రెచ్చిపోతున్నా, పొగరెక్కి రెచ్చిపోతున్నా, దీనులుగా ఉన్న వారిని, నిన్ను ఆధారంగా కలిగిన వారిని, నిరాధారులైన వారు, వారు తెలివి కలిగి నిన్ను ఆధారంగా చేసుకుని ఉన్నవారికి నీవు ఆధారమయ్యి వారిని నువ్వు స్థిరపరిచి వారి యొక్క మొరను ఆలకించావు అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. దుష్టులను గూర్చి, పొగరెక్కినటువంటి దుష్టులను గూర్చి, లోకంలో దేవుడు లేడు అనేటువంటి వాదించే వారి గురించి భయపడవద్దు. దేవుణ్ణి, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని నువ్వు ఆధారంగా చేసుకున్నట్లయితే సిలువ మరణాన్ని జయించి సమాధి చేయబడి తిరిగి లేచిన పునరుత్థానుడైన యేసయ్య నీకు నాకు విజయం ఇచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను నన్ను దీవించి ఆయన మనకు ఆధారంగా ఉండి మనల్ని స్థిరపరిచి బలపరిచి మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. గాస్పెల్ Gaphoor Sheikh అనేటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే అనేకమైనటువంటి వర్తమానాలు, పాటలు, ఇంటర్వ్యూస్ మీరు చూడడానికి గాస్పెల్ Gaphoor Sheikh అనేటువంటి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఈ వర్తమానం ద్వారా మీరు ఆశీర్వదించబడితే తప్పకుండా లైక్ చేయండి. అంతేకాదు అనేక మందికి దీవెనకరంగా ఉండేటట్లుగా షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.